ఓం నమఃశివాయ. నారదుడు చెప్పిన ప్రకారం పార్వతి తన స్నేహితురాలను వెంటబెట్టుకుని శృంగతీర్థానికి వెళ్ళి పంచాక్షరి మహామంత్రం జపిస్తూ చాలా తీవ్రమైన తపస్సు చేయసాగింది. ఆమె ఒక్క ఆకు కూడా తినకుండా తపస్సు చేస్తూ ఉండడం చూసి అక్కడి మునులు ఆమెను అపర్ణ అని పిలవడం మొదలుపెట్టారు. ఒకరోజు మేనకా హిమవంతులు తమ కుమార్తెను చూడ్డానికి వచ్చి ఆమె బాగా బలహీనపడి ఉండటం చూసి భయపడి, అమ్మా, ఆహారం కూడా మానేసి ఎందుకు ఈ ఘోర తపస్సు చేస్తున్నావు? మన్మధుణ్ణి బూడిద చేసిన శివుడు నీ పట్ల దయ చూపిస్తాడా? అతను కోరికలు లేనివాడు, దయలేనివాడు, ముక్కోపి కూడా. అందని పండుకు ఎందుకు ఆశపడుతున్నావు? ఇంటికి వచ్చే అన్నారు. పార్వతి ఈ మాటలు విని, మీరు మొదట నాతో ఏమన్నారు? శివుడుకు నన్ను ఇచ్చి పెళ్లి చేస్తానన్నారా లేదా? నా తపస్సుతో నేను ఆయన్ను మీ అల్లుడిగా చేస్తాను. నా కోసం ఏమాత్రం బాధపడక మీరు ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండండి అని తన తల్లిదండ్రులతో అంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ లోపుగా శివుడు పార్వతిని ఎలా పెళ్లాడటమా అని ఆలోచిస్తూ బాధపడుతున్నాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు మొదలైన దేవతలు శివుడి దగ్గరికి వచ్చి, మహేశ్వర, నువ్వు పార్వతిని పెళ్లాడి లోకాలకు మంచి చెయ్యవెందుకు? నీకు పుట్టిన కొడుకు చేత తప్ప చావు లేకుండా తారకుడు వరం పొంది ఉన్నాడు. వాడు చస్తేనే గాని లోకాలు సుఖపడవు అన్నారు. ఈ మాటలకు శివుడు లోపల సంతోషించి కూడా పైకి వారితో, పెళ్లాడితే తపస్సు సాగదు. మన్మధుణ్ణి గెలవచ్చు గాని ఆడవాళ్ల చూపుల బాణాలకు తట్టుకోవడం కష్టం. పార్వతితో సంసారం గడపడం కన్నా తపస్సు చేసుకోవడమే మంచిదనుకుంటున్నాను అన్నాడు. అందుకు బ్రహ్మ మొదలైన వారు ఒప్పుకోక గృహస్థాశ్రమే గొప్పదని, భార్య లేనివాడని ఎవరూ గౌరవించరని, శివుడు గృహస్థుగా ఉంటూనే తపస్సు చేసి రాజయోగిగా జీవించడం వల్ల లోకాలకు మేలు కలుగుతుందని చెప్పారు. వారు చెప్పినట్లే చేస్తానని మాట ఇచ్చి శివుడు బ్రహ్మ మొదలైన వారిని పంపేశాడు. కానీ అతనికి పార్వతిపై కోరిక ఉన్నప్పటికీ పార్వతి మనసు స్వయంగా తెలుసుకోవాలనిపించింది. అందుచేత ఆయన ముసలి యతి రూపం ధరించి దండము కమండలము పట్టుకొని పార్వతి తపస్సు చేసుకుంటున్న చోటికి వెళ్ళాడు. పార్వతి ఆయన గొప్పదనాన్ని చూసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఒకడై ఉంటాడనుకుని ఆయన్ను పూజించి స్వాగతం పలికి, మీరెవరు? నేను తపస్సు చేసుకుంటున్న ఈ పుణ్య ప్రాంతానికి ఎందుకు వచ్చారు అని అడిగింది. నేను బ్రహ్మ వంశానికి చెందిన యతిని. లోకాల క్షేమం చూస్తూ తిరుగుతూ ఉంటాను. నువ్వు ఎవరి కుమార్తెవు? దేనికోసం ఇలా కఠినమైన తపస్సు చేస్తున్నావు అని శివుడు ఆమెను అడిగాడు. పార్వతి ఆయనతో, నేను మేనకా హిమవంతుల కుమార్తెను. నన్ను పార్వతి అని పిలుస్తారు. శివుడు కైలాసం మీద తపస్సు చేస్తూ ఉంటే నేను ఆయనకు సేవలు చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు ఒకరోజు మన్మధుడు ఆయన్ను తన 5 బాణాలతో కొట్టేసరికి ఆయన మన్మధుణ్ణి తన మూడో కంటి నిప్పుతో కాల్చేశాడు.
తర్వాత నారదుడు పంచాక్షరి మంత్రం ఉపదేశించగా ఆ మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి భర్తగా పొందడానికి ఇక్కడ తపస్సు చేస్తున్నాను. ఇంతగా తపస్సు చేసినా శివుడికి ఇంకా నా పైన దయ కలగలేదు. అందుచేత నిప్పులోకి దూకి ఈ శరీరాన్ని వదిలేద్దాం అనుకుంటున్నానని చెప్పింది. శివుడు ఆమెతో, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. శివుడు కోరికలు లేనివాడు, తపస్సు చేసుకునేవాడు. నువ్వు నీ తపస్సుతో లోకాలకు ప్రమాదం కలిగించడం కన్నా ఇంటికి తిరిగి వెళ్ళి దేవతల్లో ఒకరిని వివాహం చేసుకోవడం మంచిది అన్నాడు. ఇక మీరు వెళ్ళొచ్చు, నేను నా అభిప్రాయం మార్చుకోను అంది పార్వతి చిరాగ్గా. అలాగే వెళ్తాను, కానీ వెళ్లే ముందు నీకు కొంత మంచి చెప్పాలి. శివుడు పేదవాడు, మంచి బట్టలు కట్టడు, చర్మాలు ధరిస్తాడు. ఎక్కడికి తిరగడానికైనా ఎద్దు తప్ప మంచి వాహనం లేదు. దెయ్యాలను భూతాలను వెంట వేసుకుని తిరుగుతాడు. ఒంటికి గంధం కాకుండా బూడిద పూసుకుంటాడు. అతన్ని పెళ్ళాడి ఏం సుఖపడతావు అన్నాడు శివుడు. పార్వతికి చాలా కోపం వచ్చింది. నువ్వు దొంగ యతివి, జ్ఞానివని భ్రమపడ్డాను. శివుడు అష్ట ఐశ్వర్యాలు గలవాడు. శివుణ్ణి తిట్టిన వారు 7 జన్మల పాటు పేదరికం అనుభవిస్తారని తన సేవకురాలను పిలిచి ఈ యతిని అవతలకి పంపండి అంది. శివుడు నవ్వి, పార్వతి, నేను శివుణ్ణి. నీ మనస్సు తెలుసుకుందామని యతివేషంలో వచ్చాను. నీ ఎడబాటుతో చాలా బాధపడుతున్నాను. పార్వతి చేయి పట్టుకొని నా వెంట కైలాసానికి వచ్చే అన్నాడు. శివుడి చెయ్యి విడిపించుకుని చూసేసరికి పార్వతి కళ్ళకు అసలు శివుడే కనిపించాడు. ఆమె ఆయనకు క్షమాపణ చెప్పుకొని, ఇలా మీ వెంట రావడం మంచిది కాదు. నా తల్లిదండ్రుల అనుమతి పొంది నన్ను వివాహం చేసుకుని తీసుకువెళ్ళండి అంది. ఆమె శివుడికి నమస్కరించి తన సేవకురాలతో సహా తన ఇంటికి వెళ్ళిపోయింది. మేనకా హిమవంతులు జరిగిన సంగతి తెలుసుకుని సంతోషించి పార్వతి వివాహానికి మంచి సమయం నిర్ణయించి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించారు. శివుడు కూడా కైలాసానికి తిరిగిపోయి తన గణాలతో మన్మధుడు తనను పూల బాణాలతో కొట్టినది మొదలు తన మనస్సు పార్వతి మీద నిలిచి తపస్సు మీదకు పోవడం లేదని, పార్వతిని వివాహం చేసుకోబోతున్నానని, అందుకు 7 గొప్ప మునుల మధ్యవర్తిత్వం కావాలని అన్నాడు. వెంటనే నందీశ్వరుడు బయలుదేరి వెళ్ళి 7 గొప్ప మునులను వెంటబెట్టుకుని కైలాసానికి తిరిగి వచ్చాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.